తొమ్మిదవ పాసురం. తోమడి మాడత్తు చుత్తుం విளக்கெரிய தோப்பம் கமல இழல்னே மேல் கண்வளரும் மாமான் மகளே மணிக்கதவம் தாழ் திறவாய் மாவீரோ அவளோ எழிப்பீரோ உன்மகளதான் ஊமையோ அன்றிச் செவிடோ ஆனந்தலோ ஏமம் பெருந்துயால் మందిరపట్టాలో మామాయన్ మాధవన్ వైకుందన్ ఎన్నెన్రు నామం పలవం నవిన్రు ఏలోరెంబావై. ఈ పాసురం యొక్క అర్థం ఏమనగా, సీమంతురాలైన ఓ గోపికని ఇలా నెలకొ, ఓ మామ కూతురా నిద్రలేవమ్మా, దగదగ మెరిసే నవరత్నాలతో పొదగబడిన భవనంలో చుట్టూ దీపాల వింత వింత కాంతుల్లో కమ్మని దూప సువాసనల మధ్య సుతిమెత్తని పడకపై నిద్రించుచున్నవో చిన్నదానా నిద్రలేవమ్మా, మణులతో తాపడం చేసిన తలుపు గడియ తీరాదే అత్త, నీ బిడ్డను నీవేమైనా నిద్రలేపు, మా మాటలు వినపడినట్లు లేవు, చెవిటిదా లేక మోగదా లేక మాట మంచి లేక నిద్రపోనట్లుగా ముందుగానే ఎవరైనా మంత్రం వేశారా? గొప్ప గొప్ప మాయలు లీలలు చేసేవాడా మాధవ వైకుంఠనాథుడా అని పరిపరి విధాల స్వామివారిని కీర్తిస్తూ వ్రతాచరణకు మీ ముద్దుల కూతుర్ని నిద్ర నుండి మేల్కొల్పేలా చేయండి అని శ్రీమంతురాలైన ఒక గోపికను ఇలా మేల్కొల్పుతున్నారు.